అతి పవిత్రమైన నాచారం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి సన్నిధిలో యథేచ్ఛగా తలనీలాల దందా. సిద్దిపేట జిల్లా వర్గల్ మండలంలోని నాచారం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలోని కళ్యాణకట్టలో అనధికార వ్యక్తులు భక్తుల పట్ల తమ ఇష్టారాజ్యంగా ప్రవర్తిస్తున్నారు. అధికారికంగా ఒక గుండు గీస్తే ముప్పై ఐదు రూపాయలు అని అక్కడ రాసి ఉన్న వంద రూపాయలు ఇవ్వాల్సిందే అని భక్తులను నిండుగా కేటుగాళ్లు దోచుకుంటున్నారు. అధికారులు ఈ విషయంపై వెంటనే స్పందించి తగు చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్న భక్తులు.
టికెట్ లేదా? ఈడ ఈడ టికెట్ లేదా? అయితే ఈడ టికెట్ పెడతలే. అయితే ఈడ జర జరిగిపోదామా? ఈడ టికెట్ లేదా? అయితే ఉందా టికెట్? ఉందా
టికెట్ ఉంది కానీ టికెట్ అయినా రాలే.
టికెట్? అయినా రాలే. ఎంత తీసుకోవాలి మరి నువ్వు? నువ్వు ఎంత తీసుకోవాలి?
ఏంటి?
ఎంత తీసుకుంటావే నువ్వు? ఎంత తీసుకుంటావు?
అడుగు అడుగు, ఆడ చెప్పు.
ఆయనది అడుగుతా నేను, నువ్వు చెప్పు రాదు.
రికార్డ్ రికార్డ్ చేస్తాడు.
రికార్డ్ చేస్తా నేను, ఎవరో చెప్తా.
టికెట్ ముప్పై ఐదు రూపాయలు, చేసినందుకు యాభై రూపాయలు తీసుకుంటాము.
ఆ,
మొత్తం కలిపి టికెట్ అయినా రాలే కాబట్టి హండ్రెడ్ తీసుకు.
खत्म, bye bye, tata, good bye, गया।
టికెట్ ముప్పై ఐదు రూపాయలు, చేసినందుకు యాభై రూపాయలు తీసుకుంటాము.
ఆ.
మొత్తం కలిపి టికెట్ అయినా రాలే కాబట్టి హండ్రెడ్ తీసుకు తీసేసుకుంటాం.
టికెట్ అయినతో నాకేం సంబంధం? ఏ నువ్వు ఎంత తీసుకుంటావో చెప్తా. టికెట్ అయినా రాలేదు కాబట్టి నేను ఎక్కువ తీసుకుంటాను. ఆయనకు నాకేం సంబంధం? నువ్వు చేసేటోనితో సంబంధం నాకు.
నీ ఇష్టం వచ్చింది తీపు, నీ ఇష్టం వచ్చింది తీపు,
ఆ? నా ఇష్టం ఉన్నట్టు చేయాలా?
నీ ఇష్టం వచ్చినంత ఇయ్యి.
మరి గట్లానాలే నువ్వు. నా ఇష్టం వచ్చినట్టు నువ్వు నువ్వు అడిగినంత నేను ఇయ్యగా, నా ఇష్టం వచ్చినంత నేను ఇస్తా. టికెట్ ఇస్తా, మళ్ళీ దాని తర్వాత ఇస్తా.
నువ్వు ఇందులో ఎందుకు అసలు?